ఎలా ఉంది చెప్పు.
నిజం చెప్పనా? ఫీల్ అవ్వకూడదు.
నిజమే, నేనే ఫీల్ అవును, నిజమే చెప్పు. ఇదిగో టాబ్లెట్లు వేసుకోమ్మా. పటు మొక్కలు మొక్కలని నిన్నంతా తిరిగి వచ్చావు, లేని రోగాలు తెచ్చుకుంటావు. ఇంకు
ఏం మొక్కల్లో తిరిగినందుకు కాదు,
మరి
రోజు వేసుకోవాల్సినవి పెద్ద మొక్కల కోసం అని చెప్పేసి అంటావేంది? ఇంకోటి ఉంది.
వంట ఏం చేయను?
నాకేం వద్దు మామ, నోరంతా ఏందో బాగోలే,
ఎందుకు? ఏదో ఒకటి తింటనేగా నీరసం తగ్గేది.
ఏందో చేదుగా ఉంది నోరు.
సరే ఓ పని చేస్తా, వెల్లుల్లిపాయ కారం కొడతాను, నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో అంత తిను, తిని రెస్ట్ తీసుకో. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసిన పావు కిలో వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు టేబుల్ స్పూన్ల కారం. ఇప్పుడు పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకుందాం. పల్స్ ఇచ్చుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టుకుందాం. నేను చిన్నపిల్లలు కొద్దిగా ఘాటుగా తినలేరు కాబట్టి పోపు పెడుతున్నానండి, ఇంకొద్దిగా రుచిగా ఉంటుందని. మామూలుగా పోపు లేకుండా కూడా ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు, రెండు చుక్కలు నెయ్యి వేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకుందాం. చూశారు కదండి, వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, నోటికి ఏదైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా వెల్లుల్లి కారం ట్రై చేయండి. మధు, వేడి వేడి రైస్ తెచ్చాను. ఈ వెల్లుల్లి కారం వేసుకొని అబ్బా రెండు చుక్కలు నెయ్యి వేస్తాను, ఓ పట్టు పట్టేయి తిను. తిను, నోటి చప్పదనం వదిలిద్ది. బాగలేదన్నావుగా.
మంట పుట్టిద్దేమో మామయ్య.
ఎందుకు మంట పుట్టిద్దమ్మా? చక్కగా పోపు పెట్టాను, మళ్ళీ పైగా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను, ఇంకెందుకు మంట, కమ్మగా పోయిద్ది.
సర్లే పట్టు మాయ, ముద్ద పెడతా.
నేను తర్వాత తింటలేమ్మా, బాగోలేదు, నువ్వు ముందు తిను వేడి వేడిగా.
ఎలా ఉంది చెప్పు.
నిజం చెప్పనా, ఫీల్ అవ్వకూడదు.
నిజమే, నేనే ఫీల్ అవును, నిజమే చెప్పు.
ఈ వెల్లుల్లి కారంలో అయితే రాళ్ళ ఉప్పు వేయమాకండి, వేసే పాటైతే దంచి వేసుకోండి. ఇందులో మాత్రం కొంచెం కటకట అని తగులుతుంది ఉప్పు. అంటే జస్ట్ అట్లా పల్స్ ఇచ్చి వదిలేసావా దీన్ని?
అక్కడక్కడ
ఎలా చేసావు?
పల్స్ ఇచ్చాను అందుకు కాబట్టి అక్కడక్కడ తగిలిద్ది.
అది తగులుతుందండి. మీరు మాత్రం సాల్ట్ వేసుకోండి, కళ్ళు వేయమాకండి.
నేను నేను రాళ్ళ ఉప్పు ఎందుకు వేసానంటే అది ఆర్గానిక్. మనం ఐడి సాల్ట్ వాడటం వల్ల మనకు హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయండి. నేను సజెస్ట్ చేస్తున్నాను, మీరు రాళ్ళ ఉప్పు అంటే ఇలా రాళ్ళ ఉప్పు అనే కాదు, నేను వాడింది రాక్ సాల్ట్. ఇలా వాడుకోండి, చాలా మంచిది.
అదే కాకపోతే దాన్ని మిక్సీ బట్టి వేసుకుంటే బాగుండిద్ది.
ఎందుకండి రాక్ సాల్ట్ మామూలు పౌడర్ లాగా కూడా వస్తుంది.
వెల్లుల్లి కారం అయితే బాగుందండి, నిజంగానే తింటంటే కమ్మగా అనిపిస్తుంది. అంటే ఆ చేదంతా కొంచెం ఇదయ్యి, కాకపోతే ఉప్పు మాత్రం మామూలుగా సాల్ట్ వేసుకోండి, అదొక్కటే మిస్టేక్ ఇందులో. ఉన్నది అన్నట్టు చెప్పాలబ్బా.
మా ఆవిడ మాత్రం చెప్పేసిందండి, ఏదైనా ఇంతే, మిస్టేక్ ఉంటే ఏదైనా టక్కుమని చెప్పేసిద్ది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you. నేను కూడా వేడి చల్లారక ముందే తినేస్తానండి.
Bye bye. ఇంక వాళ్ళు ఎంతకన్నా ఓపిక లేదండి.
పాపం మా ఆవిడ నీరసంగా ఉందంటే మళ్ళీ షాప్ దగ్గర తీసుకెళ్ళానండి. వచ్చేసరికి పాపం అలసిపోయింది. ఏం చేద్దాం, కష్టపడాలి.